Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Viewers, welcome to iDream. బేసిక్గా మనం ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని కానీ లేకపోతే యూట్యూబర్స్గా చాలామందిని మనం చూస్తూ ఉంటాం. కొంతమంది మాత్రం మనందరి ఫేవరెట్ అయిపోతుంది, చాలా ఇన్స్పిరేషన్ అయిపోతుంది. ఎన్నో లొకేషన్స్ని తను చేసే వీడియోస్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, అటు హస్బెండ్కి కావాల్సినటువంటి వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకుంటూ తను కూడా వీడియో వ్లాగ్స్ చేస్తున్నారు అంటే అది చాలా పెద్ద మల్టీ టాస్క్ అనే చెప్పాలి. బట్ అలాంటి తను వీడియోస్కి మాత్రం కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్లో ఫాలోవర్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు. అది యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా. తను వీడియో కోసం ఎస్పెషల్లీ తను ఏ వ్లాగ్ చేస్తారా, ఈరోజు ఏం పోస్ట్ పెడతారా, ఈరోజు ఏ వీడియోని పబ్లిష్ చేస్తారా అనేది చాలా ఎక్కువగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేసే ఫ్యాన్స్ అది చాలా బ్యూటీ థింగ్ అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి ఇన్స్పిరేషన్ ఉమెన్ ఈరోజు నాతో పాటు ఉన్నారు. సో మన అందరి ఫేవరెట్ అనమాట. అండ్ తన స్లాంగ్ అయితే చాలా చాలా నచ్చుతుంది అందరికీ. సో మరి ఎవరని అనుకుంటున్నారు కదా, అండ్ Bangkok Pilla మన శ్రావణి గారు నాతో పాటు ఉన్నారు. సో తనతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hi ma'am, welcome to India, welcome to iDream.
Hello అండి. Thank you. Thank you.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారు, సూపర్. అందరిలో ఫేవరెట్ థింగ్ ఏంటి అంటే మీరు ఈరోజు ఇలా వచ్చేసాం, ఫేస్కి ఏదో పెయింట్ వేసింది, అది చూస్తే పకోడీ అయిపోయింది.
<laughs> నన్ను నేనే ట్రోల్ చేసుకుంటా.
అసలు ఎంత న్యాచురల్గా చెప్తారు అసలు, చాలా చాలా బాగుంటాయి మీ వీడియోస్ అన్నిటికీ కూడా.
<laughs>
సో I'm the అంటే అంతమంది ఫ్యాన్స్లో నేను కూడా ఒక ఫ్యాన్ అనమాట.
అవునా? Thank you అండి.
సో అంత ఫాలో అవుతూ ఉంటాను మీ ప్రతి వీడియో, మీ ప్రతి వ్లాగ్ కూడా.
ఓకే.
సో అన్నిటికన్నా ముఖ్యంగా ఫస్ట్ ముందు తెలుసుకునేది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డ్యాడీ వాళ్ళు మాది యాక్చువల్లీ విజయనగరం. పుట్టి పెరిగింది అంతా విజయనగరమే. యాహ్! మా హస్బెండ్ వాళ్ళు పెరుమాలి. బట్ వాళ్ళు స్టడీస్ కోసం అని చెప్పి విజయనగరం వచ్చేసారు.
ఓకే.
ఇంకా మోస్ట్‌లీ ఏంటంటే ఇద్దరం ఒక ఏరియాలోనే ఉండేవాళ్ళం అనమాట. మా అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఒకే ఏరియాలోనే ఉండేవాళ్ళు. సో, అలా చూసి పిల్లల్ని అబ్జర్వ్ చేసి వాళ్ళు నన్ను అండ్ మా పేరెంట్స్ అతన్ని అబ్జర్వ్ చేసి ఇలా పెళ్లి చేస్తే బావుంటదని చెప్పి వర్మ గారిని ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే. అంటే యాక్చువల్గా పేరెంట్స్ అనుకున్నారా, పేరెంట్స్ కన్నా ముందు సారు మీరు అనుకున్నారా?
అలా లేదు. అస్సల తెలీదు.
అసలు తెలీదు.
ఎప్పుడు చూడలేదు.
Okay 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 okay
ఒకటే ఏరియా అయినా గానీ అసలెప్పుడూ చూడలేదు.
okay,
మహా అయితే ఒక 3, 4 లేన్స్ డిఫరెన్స్ ఉంటదంతే.
అంతే.
హ్మ్.
<laughs> సో మొత్తానికైతే అరేంజ్ మ్యారేజే, no love marriage.
<laughs> arranged. కాదు. కానీ చాలామంది మీది లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా? అని స్టార్టింగ్‌లో చాలామంది అడిగేవారు. ఈవెన్ రిలేటివ్స్‌లో కూడా.
Yeah, true.
అంతా ఒక్కటే ప్లేస్‌లో ఉండి అరేంజ్‌డా అని చాలామంది డౌట్ వచ్చిందనమాట.
Doubt వచ్చింది.
బట్ అలా కుదిరేసింది అంతే.
సూపర్. సో కంప్లీట్గా ఎడ్యుకేషన్ కూడా విజయనగరంలోనే.
విజయనగరం.
ఏం చదివారు?
విజయనగరం. బీటెక్.
బీటెక్ చదువుకున్నారు. Super. And Varma sir direct starting బ్యాంకాక్లో జాబా లేకపోతే?
లేదు, ఫస్ట్ మైసూర్లో వర్క్ చేశారు.
ఓకే. ఓకే.
ఇన్ఫోసిస్లో.
ఓకే.
అండ్ తర్వాత కేరళ వచ్చారు, త్రివేంద్రంలో ఉండేవారు. అండ్ ఆ తర్వాత యాక్చువల్లీ కేరళలో ఉండే టైంలో ఎంగేజ్మెంట్ అయిందనమాట. అప్పుడు నేను BTech third year.
Okay. ఓ, BTech third ఇయర్లోనే మీకు ఎంగేజ్మెంట్.
<chuckles>
అయ్యో, ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వకముందే ఎంగేజ్మెంట్.
అయిపోయింది. అంటే మమ్మీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఒంట్లో బాగోకపోవడం, సో వాళ్ళు ఏదో భయపడి మనం మంచిగా ఉండేటప్పుడే అమ్మాయికి పెళ్లి చేయాలి అని అప్పటి నుండి స్టార్ట్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే. ఓకే. సో అలా మొదలైంది.
థర్డ్ ఇయర్ అలా మొదలైంది.
<laughs> సో మీ మ్యారేజ్ టైంకి సార్?
<laughs> ఎంగేజ్మెంట్ టైంకి కేరళలో ఉండేవారు. అండ్ పెళ్ళి అయిన తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారనమాట.
ఓకే.
యాహ్!
సో కొన్ని ఇయర్స్ మీరు హైదరాబాద్లో కూడా ఉన్నారు.
1.5 ఇయర్ ఉన్నాం.
హైదరాబాద్లో 1.5 ఇయర్.
ఉన్నాం.
అయ్యో, మాకు ఈ Bangkok Pilla హైదరాబాద్లో ఉన్నప్పుడు తెలియలేదు.
అవునా? <laughs> లేదు లేదు, అప్పుడు అవ్వలేదు ఇంకా Bangkok Pilla.
<laughs> ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే.
<giggles>
కానీ ఒక్కటి ఏంటంటే అండి, వీడియోస్ అన్ని నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు.
<laughs>
<laughs> బ్యాంకాక్ వెళ్ళారు.
హ్మ్.
సో బ్యాంకాక్ అనగానే ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటుందంటే అది ఒక టూరిజం ప్లేస్ అనేది ఫస్ట్ థింగ్.
ఓకే.
బ్యాంకాక్ అనగానే అబ్బాయిలు ఆహా ఓహో మీరు బ్యాంకాక్ వెళ్తున్నారు అని ఒక థాట్లోకి వెళ్ళిపోతారు.
<laughs> ఆ!
సో నిజంగా అక్కడ అమ్మాయిల్ని కూడా చాలామంది టూర్స్ వెళ్ళేవాళ్ళు అండ్ కపుల్స్ వెళ్ళేవాళ్ళు కూడా చాలా రీల్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అందరు అమ్మాయిలు లైన్లో ఉంటే వాళ్ళ హస్బెండ్కి ఐస్ క్లోజ్ చేసి తీసుకెళ్ళడం, అంటే ఈ కైండ్ ఆఫ్ అవేర్నెస్ అనేది ఇటు మన ఇండియా సైడ్ ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే.
బ్యాంకాక్ అనగానే ఒక థాట్.
అంటే పీపుల్ ఎందుకలా తీసుకుంటారంటే అక్కడ ఏదైతే చూస్తారో అది మనకి ఇక్కడ ఇండియాలో కనిపించదు. ఫస్ట్ థింగ్ ఆ నైట్ లైఫ్ అనేది ఇండియాలో మనకి చాలా తక్కువ.
ట్రూ.
అంటే మేబీ ఢిల్లీ అటుపక్క మనకి ఉండొచ్చేమో, ముంబై ఢిల్లీ అటుపక్క. బట్ ఇటుపక్క మన ఆంధ్ర తెలంగాణ సైడ్ అయితే నైట్ లైఫ్ అని అలాంటిది ఏది మనకి ఇక్కడ ఉండదు.
అవును. అవును.
బట్ అదేంటంటే ఇక్కడ నుండి వచ్చిన పీపుల్కి అక్కడ చాలా అది డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. సో మన కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు కాబట్టి సో వీళ్ళు ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని పీపుల్ చూపించాలని రకరకాలుగా ఎక్స్ప్లోర్ చేస్తుంటారు.
రకరకాల ఎక్స్ప్లోర్ చేస్తుంటారు.
ఆ!
కానీ అక్కడ నిజంగానే ఫ్యామిలీస్కి కానీ ఫీమేల్స్కి కానీ రెస్పెక్ట్ ఎలా ఉంటుందండి అక్కడ?
ఆ! హ్మ్. చాలా బాగుంటుందండి. హ్మ్.
కానీ అది మీ వీడియోస్ ద్వారా తెలిసింది మాకు కూడా.
మరి అంటే యాక్చువల్లీ నాకు తెలిసిన కంట్రీ, నేను ఇండియా నుండి దాటి అడుగుపెట్టిన కంట్రీ ఒక్కటే కంట్రీ, అది కూడా థాయిలాండ్.
ఓకే.
సో నాకు తెలిసిన మట్టుగా ఇప్పటి వరకు చాలా రెస్పెక్ట్ చేస్తారు. మన ఇండియన్స్ని కూడా చాలా మంచిగా రెస్పెక్ట్ చేస్తారు.
రెస్పెక్ట్ ఉంటుంది. ఓకే. సో ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు బ్యాంకాక్ వెళ్ళి?
ఆల్మోస్ట్ 9 to 10 years అయిపోతుంది.
Oh my God, 9 to 10 years అయిపోతుంది.
9 to 10 years అయిపోతుంది.
<laughs> అసలు తెలియలేదు ఏదో.
2016లో పాప పుట్టిన ఇయర్లోనే, మంత్స్ బేబీ అప్పుడు తీసుకెళ్ళాను అనమాట.
2016. ఓకే ఓకే ఓకే. పాప తీసుకెళ్లారు. సో మీరు ఈ వ్లాగ్స్ అనేది ఎలా వచ్చింది థాట్?
నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం.
ఓ.
ఎడిటింగ్ చాలా ఇష్టం అనమాట. పిచ్చి పిచ్చిగా చేసేదాన్ని. బీటెక్ అయిపోయి అదే పెళ్ళైన వెంటనే ఒక ఫోన్ వచ్చింది చేతికి. అప్పటి వరకు మన చేతిలో ఫోన్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు జనరేషన్తో మారిపోయింది అనుకోండి, అదే షాక్ అవుతుంటాం అనమాట.
<laughs>
<chuckles> సో చేతికి ఫోన్ రాగానే అదే అలా ఏదో ఒకటి చేయడం. సో బేసిక్గా నాకు ఎలా అంటే నన్ను నేను స్క్రీన్స్లో చూసుకోవడం ఇష్టం.
ఓకే.
నన్ను నేను. సో ఏదైనా మ్యూజిక్కి మన వీడియో క్లిప్ పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ అనేది చేసేదాన్ని అనమాట.
అప్పట్లో?
పెళ్ళి తర్వాతే. జస్ట్ మేము ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీ అని ఇంకా చాలా ప్లేసెస్కి తీసుకెళ్ళేవారు తిను.
పెళ్లి తర్వాత.
సో అప్పటికే మనకి ఫోన్ అనేది కొత్తగా అలవాటు. సో అందులో కెమెరా ఉంది అంటే అది ఇంకా కొత్త విషయం కదా.
అవును.
సో విపరీతంగా ఫొటోస్, వీడియోస్ ఫుల్గా అనమాట నిండిపోయేలా తీసేసుకునే వాళ్ళం. తీసేసుకొని అవి ఎక్కడ అప్లోడ్ చేయాలో తెలియక, అదే ఎన్ని హార్డ్ డిస్క్లను పెడతాం కదా.
<laughs> ట్రూ.
సో అలాగా హార్డ్ డిస్క్లో పెట్టినవి మళ్ళీ అంత ఈజీ కాదు. ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే మళ్ళీ తీసి చూసుకోవడం కూడా డిఫికల్ట్.
అవును.
సో మేము అప్పుడు ఒక థాట్ వచ్చిందనమాట. అది మా హస్బెండ్ ఇలా ఎందుకు యూట్యూబ్లో ఒక అకౌంట్ ఉంటుంది, దానికి నువ్వు పెట్టేయాల్సినవన్నీ పెట్టేసి ప్రైవేట్లో ఉంచేసుకుంటే సరిపోతుంది, ఎవరికి కనపడదు కూడా, మనకి మెమరీ కూడా మంచిగా సేవ్ అవుతుంది, నచ్చినప్పుడు డిలీట్ చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ థాట్ అది.
ఓ. ఓకే.
ఆ పర్పస్ మీదే మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం అనమాట.
క్రియేట్ చేయడం జరిగింది.
ఒక 9 years back.
9 years back start చేశారు.
9 years back.
కానీ మీకు పాపులారిటీ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
నాకు 2022 అండి.
2022.
2022లో. సో అది Bangkok Pilla ఛానల్తో స్టార్ట్ అయింది.
సడన్గా జమ్మ. I think first Deepavali వీడియోనా?
దీపావళి కాదు, అమ్మవారిది. ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారి వీడియో స్టార్ట్ చేశాను.
అమ్మవారి వీడియో. యా, ఏదో సమ్ డివోషనల్ వీడియోనే ఫస్ట్ వీడియో.
నాకు యాక్చువల్లీ అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట, సెంటిమెంట్ కూడా. సో అంటే ఇది వరకు పెట్టిన ఛానల్స్ అన్నీ జస్ట్ నార్మల్ ఏదో మన ఈ మెమరీ ఇష్యూస్ కోసం పెట్టిందనమాట. బట్ ఈ Bangkok Pilla అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా 2022లో. సో అదేంటంటే కొంచెం మంచిగా ఎడిటింగ్ చెయ్యాలి, కొంచెం నలుగురు చూడాలి అంటే చూడాలి, వీడియోస్ని పబ్లిక్ చెయ్యాలి అన్న కాన్సెప్ట్తో చేశానన్నమాట. సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడితో స్టార్ట్ చేద్దాము డెవోషనల్గా అని చెప్పి అమ్మవారిని చూపించాను అనమాట. అక్కడ దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి.
యా, దసరా ట్రూ. <chuckles> అదే మీది ఫస్ట్ వీడియో నేను చూసాను.
చాలా బాగా జరుగుతాయి.
అంటే స్టార్టింగ్ మీది సెకండ్ థర్డ్ వీడియో నుంచి మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది.
అవును.
విత్ ఇన్ ఫ్యూ వీడియోస్లోనే మీరు జనాలకి వచ్చేసారు. అసలు దీన్ని ప్రీవియస్ ఏంటేంటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్ది I think Deepavali అనుకున్నా, దసరా.
అసలు మీకు Bangkok పిల్లగానే నేను తెలుసు, కానీ అంతకు ముందు నేను స్టైలిష్ తింగరబుచ్చి.
ఓ, ఆ స్టైలిష్ టింగర్ పుచ్చి మీరేనా?
<laughs> నేనే.
ఓ my God, okay, అది కూడా follow.
<laughs>
Oh true true true, correct.
హ్మ్.
<chuckles>
So అది కరెక్ట్‌గా ఈ Bangkok Pilla కన్నా ముందు స్టార్ట్ చేశా అనమాట. స్టైలిష్ తింగరబుచ్చి అని. చేశాను కానీ అది చాలా కష్టపడ్డా దానికి, చాలా ఖర్చు పెట్టించా మా హస్బెండ్‌తో.
అయ్యయ్యో,
చాలా ఖర్చు పెట్టించా. ఇంకా అది కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చెప్తేనే.
చెప్తేనే అది కూడా చేశారు.
యూఎస్‌లో ఒక వదిన ఉంటారనమాట. వర్మ గారు వాళ్ళ చిన్న సిస్టర్. సో ఆవిడ ఒకసారి వస్తూ రిపీట్‌గా చూస్తూ ఉంటారు కదా! మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అన్‌లిస్టెడ్‌లో పెట్టి జస్ట్ మనకిష్టమైన వాళ్ళకి షేర్ చేస్తేనే వాళ్ళే చూడగలుగుతారు.
అవును అవును
ఇంకెవరు చూడలేరు.
అవును.
సో అలా షేర్ చేస్తున్న టైంలో వదిన ఇండియా వచ్చినప్పుడు శ్రావణి నీకు యూట్యూబ్ రెవెన్యూ జనరేట్ అవుతుందా అన్నట్టుగా అడిగారనమాట.
ఓకే.
అడిగితే రెవెన్యూ ఏంటి అని. మామూలుగా యూట్యూబ్ అనేది యూఎస్ బేస్డ్ కంపెనీ. సో ఇలా యూజువల్‌గా యూట్యూబ్ అందరూ ఇలా ఇందుకే చేస్తారు. ఇందుకే కదా చేస్తారు. నీకు జనరేట్ అవ్వట్లేదా? నువ్వు మామూలుగా అలా ట్రై చేస్తున్నావేమో అనుకున్నాను అని అన్నారనమాట. అంటే ఏమో ఉంది నాకు అంత ఐడియా లేదు అని. అయినా ఎందుకు ఎప్పుడు ప్రైవేట్‌లో ఉంచుతావు వీడియోస్ ఎవరికి కనిపించకుండా పబ్లిక్ చేయొచ్చు కదా బాగుంటాయి. ఎందుకంటే చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తుంటావు. సో పబ్లిక్ చెయ్యు, అందరూ చూస్తారు, బాగుంటుంది నిజంగా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ డెవలప్ అవ్వడానికి అన్నట్టుగా చెప్పారనమాట.
ప్లాట్ఫామ్.
అప్పుడు అంత పట్టించుకోలేదు ఆవిడ చెప్పేటప్పుడు. కానీ ఆ తర్వాత ఆలోచించా అనమాట. వదిన ఇలా ఎందుకు చెప్పారు, పోనీ చూద్దాము అన్నట్టుగా. ఈయన కూడా అది సీరియస్గా తీసుకున్నారనమాట.
సూపర్.
ఓహో యూట్యూబ్లో ఎంత ఉంటుందా, ఓహో ఇలా పబ్లిక్ చేయొచ్చా, భయం ఉండదా అని. అప్పుడంటే చాలా రెస్ట్రిక్టెడ్గా ఉంటాం కదా, అత్తగారు మామగారు ఏమనుకుంటారు, మమ్మీ డాడీ ఏమనుకుంటారు.
ఎస్ ఎస్. <laughs> అవును,
సో అలాంటి ఫ్యామిలీ నుండి వచ్చాను కాబట్టి అంత సో వచ్చిన ఆవిడ చెప్పినా సరే అప్పుడు వెంటనే అంత సీరియస్గా తీసుకోలేదు.
కొంచెం ఆ ఇంటెన్షనల్ కూడా ఉంటుంది.
అవునా ఉంది, అవునా ఉంది అని అన్నాను. కానీ మళ్ళీ ప్రైవేట్‌లోనే పెట్టేదాన్ని.
ప్రైవేట్‌లో పెట్టా.
చాలా కష్టపడి ఎడిట్ చేసినా సరే ప్రైవేట్‌లోనే పెట్టుకొని, నాకు నేనే చూసుకొని ఈజీగా అంటే మనము వేరే కంట్రీలో ఉన్నప్పుడు స్టేటస్ ఎక్కువ సేపు పెట్టలేము. అప్పుడు స్టేటస్ ఆప్షన్ ఉందో లేదో కూడా తెలీదు. వీడియోని డైరెక్ట్‌గా చాట్‌లో షేర్ చేయాలన్నా పెద్ద పెద్ద వీడియోస్ ఉండేవి. షేర్ చేయడం కష్టమయ్యేదన్నమాట.
అవును. అవును.
సో, ఇది బాగా ఈజీ అనిపించేది. మమ్మీ, డ్యాడీకి అంటే మేము ఉన్న ప్రతి మూమెంట్‌ని మంచిగా క్యాప్చర్ చేసి మన పేరెంట్స్‌కి చూపించాలి. మెయిన్ ఏంటంటే అసలు మా మమ్మీ, డ్యాడీ బయటకు అసలు ఈయన ఎళ్తారు అంటే నన్నిచ్చి పెళ్లి చేయకపోనేమో.
ఓకే.
ఫస్ట్ నుంచి అనుకునేవారు అమ్మాయి ఎప్పుడు మనకి దగ్గరలోనే ఉండాలి. బయటికి అసలు ఎప్పుడు పంపొద్దు అని. హ్మ్.
Oh my God! అలాంటిది పాపం అది ఎలా ఫీల్ అయ్యారు?
<laughs>
అంటే లైక్ ఇంత లాంగ్ రావడం. సో, అది మమ్మీ వాళ్ళకి తెలిసిన తర్వాత మమ్మీ డ్యాడీ రియాక్షన్ ఏంటి? అసలు ఎక్స్‌పెక్ట్ చేసుండరు.
యాక్చువల్లీ ఫస్ట్ కెనడా ఎళ్ళాల్సింది.
హ్మ్.
తను అనుకున్నారు కెనడా వెళ్దామని చెప్పి.
హ్మ్.
కెనడా అదే టైంలో తైవాన్ నుండి వచ్చింది ఆపర్చునిటీ తనకి.
ఓహ్!
అండ్ సింగపూర్, తర్వాత థాయిలాండ్.
ఓహ్! ఓకే.
సో, ఇవన్నీ ఇంకా పెద్దోళ్ళకి చెప్పినప్పుడు వీళ్ళన్నారనమాట. అంత దూరం ఎందుకు? దగ్గరగా ఉండేది చూసుకోండి. అనేసి.
అవును. దగ్గరగా ఉన్న కంట్రీ అయితే.
అలా అయితేనే పంపించగలుగుతాము. లేకపోతే కష్టం అని చెప్పి.
హ్మ్.
సో, ఇంకా అవన్నీ ఆపుకొని ఇంకా అన్నీ చూసుకున్నారు. ఏ ప్లేసెస్ బావుంటాయి, ఎక్కడ లైఫ్ స్టైల్ బావుంటది అనేది కొంచెం ఆయన అంతా చూసుకున్నారనమాట.
తెలుసుకున్నా.
నాకైతే అస్సలేం లేదులెండి. బ్యాంకాక్ అంటే బ్యాంకాకా? ఏదో మూవీలో చూసాను అదేనా?
<laughs> మీరు కూడా.
<laughs> ఆ! అంతే.
ఆ!
ఏదో మూవీలో చూసాను. బ్యాంకాక్ అంటే ఓకే. ఓకే. ఆహాహా! మంచిదేనా ఎళ్ళొచ్చా అని.
హ్మ్.
వెళ్ళొచ్చా అంటే ఇంకా ఈయన అదేం కాదులే ఎళ్లి చూద్దాం బావుంటే ఉండొచ్చు. లేదంటే రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పి.
హ్మ్.
సో, ఆ థాట్ మీద థాయిలాండ్‌కి ఫిక్స్ అయ్యామనమాట.
ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
నిజంగానే 9 ఇయర్స్ బ్యాక్ అంటే హైదరాబాద్ అంటే ఓకే. జస్ట్ 1 డే 24 12 అవర్స్‌లో వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్లైట్ అయితే 1 అవర్‌లో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కానీ బ్యాంకాక్ అనగానే కొన్ని అవర్స్ జర్నీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఫ్రీక్వెంట్‌గా రావడానికి అవ్వదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేయడానికి ఆ నెంబర్స్ వేరుంటాయి.
హ్మ్. అవును.
సో, అప్పటి వరకు పేరెంట్స్ దగ్గర ఉన్న శ్రావణి గారు సడెన్‌గా అంత లాంగ్ అనగానే మీ రియాక్షన్ ఏంటి?
హ్మ్.
పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
నేననుకున్నాను యాక్చువల్లీ వెళ్తే ఉండగలనా లేదా అని. బట్ ఈయనకేంటంటే అది ఒక డ్రీమ్ అనమాట. అబ్రాడ్ ఎళ్ళాలని ఒక డ్రీమ్. సో, ఆపర్చునిటీ వచ్చింది. మన వల్ల ఎందుకు అది పోవాలి? <chuckles> సో, తను ఇష్టపడుతున్నారు కదా! పోనీ ట్రై చేద్దాం. డ్యాడీ వాళ్ళకి నెమ్మదిగా చెప్పొచ్చు అనేసి ఇంకా మమ్మీ, డ్యాడీతో మాట్లాడి చూస్తాం డ్యాడీ అది అక్కడేం పర్మనెంట్ కాదు.
హ్మ్.
జస్ట్ వర్క్ మీద ఎళ్తున్నాము. మనకు నచ్చితే ఉంటాము. లేదంటే మళ్ళీ మన ఊరికే వచ్చేస్తాము అన్నట్టుగా చెప్పామనమాట.
మళ్ళీ ఓకే.
హ్మ్. ఇప్పటికైనా అంతేలెండి.
కొంచెం
ఎప్పటికైనా ఇక్కడికే వచ్చేయాలని.
అవును. అవును.
హ్మ్.
అవును.
ఇండియాలోనే సెటిల్ అవ్వాలని.
సూపర్.
సో, అలా ఒప్పించి పేరెంట్స్‌ని వెళ్ళాం.
అలా వెళ్ళడం జరిగింది.
హ్మ్.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కన్సీవ్ అయ్యారా?
లేదండి.
ఇక్కడ హైదరాబాద్లో?
పాప పుట్టిన తర్వాత ఆ ఆపర్చునిటీ వచ్చింది దీనికి. పాప ఫిఫ్త్ మంత్‌లో తెలిసింది. పాప ఎయిత్ మంత్‌లో ఈయన ఫస్ట్ వెళ్ళిపోయారనమాట.
ఓకే.
నేను ఫస్ట్ వెళ్ళి అన్నీ మంచిగా సెట్ చేసి అంతా చూసుకొని అప్పుడు మీకు చెప్తాను. ఈలోపు వీసా పనులు కూడా అవుతుంటాయి కదా! అది చేసుకొని మీరు స్టార్ట్ అవ్వండి అని చెప్పి ఈయన ఫస్ట్ వెళ్ళిపోయారు ఒక 1 మంత్ ముందు.
ఓకే. ఓకే.
అక్టోబర్‌లో వెళ్ళిపోయారు.
అక్టోబర్.
నేను కరెక్ట్‌గా పాపకి 9 మంత్స్ అనుకుంటాను. నవంబర్‌లో నేను వెళ్ళాననమాట. నేను ఒక్కదాన్నే పాపతో.
పాపతో.
ఆయనేంటంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవ్వకూడదు.
అవునవును.
అంత వేగంగా.
అంత
సో, నేను ఒక్క పాప 9 మంత్స్ బేబీని తీసుకొని ఫస్ట్ టైము అసలు ఏం ప్యాక్ చేసుకోవాలో తెలీదు. ఎలా ప్యాక్ చేసుకోవాలో తెలీదు. అంత లగేజ్. చిన్నపిల్లతో కదా! సో, ఏం క్యారీ చేయాలో అసల ఎయిర్‌పోర్ట్‌లో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
చిన్న ఈ ట్రూ.
అసలు అప్పట్లో అయితే ఎయిర్‌పోర్ట్‌లో చెకింగ్స్ ఉండేవి. అమ్మో! టూ మచ్ అసల.
<laughs>
నేనేంటంటే అసలు అంటే ఆయన కూడా వెళ్ళి 1 మంతే అయింది కదా! సో, అక్కడ అన్ని రకాలు దొరుకుతాయా? దొరకదా? అది అసలేమి ఐడియా లేదనమాట తనకు కూడా. ఇప్పుడంటే చాలా ఆప్షన్స్ వచ్చాయి గానీ, అప్పుడంటే ఇండియన్ గ్రోసరీస్ తెచ్చుకోవడానికి కూడా చాలా లాంగ్ వెళ్ళాలి. అది కూడా చాలా తర్వాత తెలిసింది మాకు.
లాంగ్ అండి. ఓకే.
హ్మ్. సో
కానీ నిజంగా అది ఎలా వెళ్ళగలిగారు?
ఆ! అది పాపతోనా?
పాపతో.
పాపతోని అలాగే అప్పట్లో డైరెక్ట్ ఫ్లైట్ లేదు.
Direct flight.
Connecting. మనం Via Kolkata అయినా లేకపోతే ముంబై, చెన్నై ఇలా అన్నమాట కనెక్టింగ్.
Okay. Okay. ఓకే.
సో, అలా ఫస్ట్ టైమ్ పాపని తీసుకొని కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకొని వెళ్ళాను.
Oh my God! అసలు చాలా గ్రేటెస్ట్ థింగ్.
బ్యాంకాక్. అసల ఎలా అంటే చుక్కలు చూసా అనమాట. ఆ ఫస్ట్ ప్రయాణంలో. పాపని హోల్డ్ చేయాలి.
ఏడుస్తుందా?
హ్యాండ్ లగేజ్ పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
సో, అంతవరకు ఏంటి మనం ఇండియాలో ఉండేటప్పుడు మనం అంత పట్టుకొని తిరిగేది ఎప్పుడూ ఉండదు.
అవును.
బయట యూజువల్‌గా. ఎందుకంటే మన పక్కన పేరెంట్స్ ఉంటారు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా కాసేపు ఎత్తుకోవడం అవన్నీ అన్నమాట.
హ్మ్.
అప్పటి వరకు ఉయ్యాల్లో ఉండే పాపని ఎత్తుకొని తీసుకెళ్ళి అంటే అది చాలా <chuckles> మంచిగా చబ్బీగా ఉండేదన్నమాట.
<laughs> అయ్యో!
నేను చూస్తే ఎలా ఉండేదాన్నంటే ఉఫ్ అంటే ఎగిరిపోయేలా ఉండేదాన్ని.
అయ్యో!
ఇప్పుడంటే కొంచెం బండయ్యాను. <chuckles>
<laughs> ఏం అవ్వలేదండి బాబు.
అలా ఉండేదాన్ననమాట.
హ్మ్. సో, ఈ వెయిట్ ఎక్కువుండేది.
సో, హ్యాండిల్ చేయలేకపోయేదాన్ని.
హ్మ్.
ఆ! ఇంకా
హ్మ్. పాప ఎయిర్‌పోర్ట్‌కి రాగానే
ఎయిర్‌పోర్ట్‌కి రాగానే ఈయన యాక్చువల్లీ ఎగ్జిట్ గేట్ దగ్గర ఉంటానని చెప్పారనమాట. నేను అంటే అక్కడ ఎయిర్‌పోర్ట్స్‌లో ఏంటంటే మనకిక్కడ ఇండియాలో బయటే ఉండాలి. బట్ అక్కడ థాయిలాండ్ ఏంటంటే కొంచెం లోపల వరకు రావచ్చు.
హ్మ్.
కొంచెం వరకు రావచ్చు.
హుహుహుహు. హ్మ్.
సో, నేను పాపను పట్టుకొని ఇంకా అలాగే వణుకుతూ, వణుకుతూ లగేజ్‌లన్నీ తీసుకొని, మోసుకొని కూర్చోబెట్టి తీసుకెళ్తున్నా అనమాట.
హ్మ్. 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 హ్మ్.
తీసుకెళ్తుంటే ఈయన అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. అంత క్రౌడ్‌లో నన్ను మిస్ అయ్యారాయన.
హ్మ్.
నన్ను చూడడం మిస్ అయ్యారు.
నేను ఆయన్ని చూడలేదు. అంటే అసలు ఆయన ఎగ్జిట్‌లో ఉంటారని ఓకే. బట్ అందరితో పాటే నేను వెళ్ళిపోతున్నాను అనమాట. సో, నన్ను అక్కడ మిస్ అయ్యారు తను. నేనేంటంటే ఆయన లోపల ఉండిపోయారు. నేను బయటికెళ్ళిపోయాను.
అయ్యయ్యో!
ఆ! ఎయిర్‌పోర్ట్ బయటికెళ్ళిపోయాను. ఇంకా బయటికెళ్ళి చూసేసరికి కనిపించలేదు తను. కనిపించకపోయేసరికి అమ్మో! కంట్రీ గాని కంట్రీ.
<laughs>
అసలు ఎలా ఉండాలి? ఏంటి? ఇప్పుడు ఎవరిని అడగాలి నేను? ఈయన నాకు కనిపించట్లేదు. బయటకొచ్చినా గాని చాలా సేపు వెతికానండి.
హ్మ్.
ఎక్కడా కనిపించలేదు. కాంటాక్ట్ చేయడానికి మన సిమ్ కార్డ్ అవ్వదు.
ఆ టైంలో మీది సిమ్ వర్క్ చేయదు.
అండ్ నాకు వైఫై కనెక్ట్ చేసుకోవడం థాయ్‌లో ఏదో వచ్చిందనమాట సంథింగ్ అక్కడ.
హ్మ్. హ్మ్.
నేను ఆ టెన్షన్‌లో లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడం కూడా కన్‌ఫ్యూజ్ అయ్యి థాయ్ నొక్కేసాననమాట. థాయ్ సెలెక్ట్ చేసేసాను. సో, అలా సెలెక్ట్ చేయడం ఏంటంటే మొత్తం థాయ్‌లో వచ్చింది. అదేమో అర్థమై సావదు.
<chuckles>
ఇంకా ఈ ఎవరికి చెప్పుకోను? ఏంటి? అక్కడ మళ్ళీ బయటకొచ్చిన తర్వాత సెక్యూరిటీకి అడుగుతుంటే అక్కడ ఇంగ్లీష్ చాలా తక్కువ అనమాట.
హ్మ్. హ్మ్.
సో, అతనికి అర్థం కావట్లేదు నేనేం అడుగుతున్నానని. ఇంకా కళ్ళంట నీరు తిరిగేసి చంటి పిల్లతో అలాగా ట్రాలీ పట్టుకొని అటు ఇటు చూసుకుంటా.
పాపం. పాపం సార్ ఏం చేస్తున్నారు? ఇంకా లోపల పోయి మీరు వస్తారేమో అని చూస్తున్నారు.
ఇంకా లోపలే ఉన్నారాయన. ఆహా! ఇంకా లోపలే ఉన్నారు. ఆయన ఇంకా అందరూ వచ్చేసారు. ఇంకేంటి ఈళ్ళేంటి ఎక్కడా రాలేదు? ఏ ఇమిగ్రేషన్‌లో చిక్కు పడిపోయారో అనుకున్నారు.
అయ్యయ్యో!
అసలే కొంచెం రెస్ట్రిక్షన్స్ ఎక్కువ కదా!
హ్మ్. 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 హ్మ్.
అసలే పప్పులు, ఉప్పులు వద్దన్నా సరే మోసుకొనొస్తుంది. ఈవెన్ పప్పులు, ఉప్పులు కూడా చాలా డీటెయిల్డ్‌గా చెక్ చేసేవారండి. ప్రతీదీ ఓపెన్ చేసి చూసేవారనమాట.
ఓహో! ఓకే. ఓకే. ఓకే.
ఆ! ఇంకా అంటే చిన్న పిల్లలకి ఉండాలి కదా! మన వైపు బాగా ఇడ్లీ అలవాటు చేస్తాం 8 8th month నుండి కదా!
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో, ఒక బేసిక్ థింగ్స్ పట్టుకెళ్ళాలి.
థింగ్స్ అన్నీ
అవి కూడా ఓపెన్ చేసి, చెక్ చేసి చాలా ఇదిగా ఉండేది ఒకప్పుడు.
చాలా తగ్గింది.
ఇప్పుడు తగ్గించేసారనమాట.
సో, మొత్తానికి మీ ఫస్ట్ బ్యాంకాక్ ట్రిప్ అనేది ఫరెవర్ మెమరబుల్.
అలవాటు పడిపోయారు అలాగా అలవాటు. గుర్తు పెట్టేసుకుంటాను. అది గుర్తుండిపోద్ది. నా వీడియోస్‌లో చాలా సార్లు చెప్పాను కూడా ఈ మాట.
<laughs> సో
తర్వాత ఆయన చూసారు. ఏంటి ఎందుకు రావట్లేదు, అందుకే రావట్లేదు అని అలా బయటకొచ్చారనమాట. అక్కడ కనపడ్డాను.
హమ్మయ్య!
కనిపించిన తర్వాత నాకింకా బతికి బయటపడ్డాను అనిపించింది.
హుహు.
లేకపోతే అసలు ఇటు నుంచి తిరిగి ఎళ్ళేది ఎలాగా?
<laughs>
చేతిలో డబ్బులు లేవు. <laughs> కరెన్సీ లేదు.
<laughs> హ్మ్.
ఏం లేదు.
అవునవును.
హ్మ్.
సో, ఇన్ని ఫేస్ చేసారు స్టార్టింగ్ డేస్‌లో.
ఆ! ఇండియన్ కరెన్సీ తప్ప నా దగ్గర థాయ్ కరెన్సీ కూడా లేదు.
అవును. అవును.
హ్మ్. ఎక్స్‌చేంజ్ చేసుకోవడం కూడా తెలీదు.
తెలీదు.
ఆ! ఇంకా అలా కాలేజ్ నుంచి బయట పెట్టడం, పెళ్లవ్వడం, ఇంకా అటు ఎళ్ళిపోవడం.
అంతే.
అందులోకి మన విజయనగరం సైడ్ అంటే మనకసలు అంతేం తెలీదు కదా! చాలా ఇన్నోసెంట్‌గా పెరుగుతాం.
నాలెడ్జ్ ఉండదు. ట్రూ. ట్రూ.
<laughs> చుక్కలు చూసాను.
<laughs> అలా అయింది. <laughs> అండ్ ఆ జర్నీ అయిన తర్వాత ఇంకా బ్యాంకాక్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే మీరు డే 1 నుంచి ఇంతే యాక్టివా?
<laughs> హ్మ్.
అంటే లైక్ ఈ వ్లాగింగ్ చేయడం మీకెలా తెలిసింది?
వ్లాగింగ్ చేయడం అంటే మామూలుగా పాప వల్లనే తెలిసింది.
హ్మ్.
ఎలా అంటే కోవిడ్ అని కూడా చెప్పొచ్చు. కోవిడ్ టైంలో ఏంటంటే మనకి బాగా ఖాళీగా ఉండే టైం అయితే దొరికింది. ఇంటి నుండి బయటకెళ్ళకుండా. ఆ టైంలోనే ఇంకా కిడ్స్‌లెండి. ఇషాన్ కూడా పుట్టాడు. సో, ఆ టైంలో నాకు ఎప్పుడు మనసుకేమనిపించేదంటే నా ఫ్రెండ్స్ అందరూ చక్కగా వర్క్ చేసుకుంటున్నారు. మంచిగా ఇంత చదివి కూడా నేను అలా ఇంట్లోనే ఉండాల్సొస్తుంది. ఎందుకంటే థాయిలాండ్‌లో డిపెండెంట్ వర్క్ చేయకూడదు. అది ఇల్లీగల్ అక్కడ. అలా అని చేస్తే ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఓకే.
దొరుకుతాయి చేయాలంటే. బట్ అలా చేసి దొరికామంటే అది చాలా పెద్ద ఇష్యూ అయితదనమాట. కానీ చేయాలని ఉండేది. బట్ లీగల్‌గా ఉండాలి. హ్మ్. సో, అదొకటి బాగా ఎప్పుడూ మనసులో అనిపించేది. ఆయనే వర్క్ చేస్తున్నారు. నేను కూడా చేస్తే ఎంత బావున్ను అని చెప్పి. ఏదో ఒకటి చెయ్యాలి. బట్ సాఫ్ట్‌వేర్‌లోనే ఉండాలి. సాఫ్ట్‌వేర్ జాబే రావాలి అనైతే ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఆయన కూడా ఎప్పుడు నువ్వైతే అన్‌ఫిట్ సాఫ్ట్‌వేర్‌కి అని అనేవారు. ఎందుకంటే కుదుటుగా ఓ దగ్గర ఉండవు. ఓ దగ్గర కూర్చోవు. ఆహ్, ఆహ్, మేనేజర్ ఒక 8 గంటలు కూర్చొని వర్క్ చేయమంటే నువ్వు చెయ్యవు.
ఓకే.
నీకు నచ్చినప్పుడు సెలవు తీసుకుంటావు. అలా ఎవరు ఒప్పుకోరు. నీకసలు సెట్ అవ్వదు.
<laughs>
అండ్ డ్యాడీ వాళ్ళు ఏంటంటే కొంచెం బిజినెస్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉండి ఇది అవ్వడం, చిన్నప్పటి నుంచి కొంచెం అలా పెరగడం. నాకేంటంటే నా లైఫ్ స్టైల్ వల్ల అంతా అలాగే ఉండేది.
అంత బిజినెస్ వేలో ఉండేది.
హ్మ్. అంటే ఇంకా అంతా మనకు నచ్చినప్పుడే చేయాలి. మనకు నచ్చినప్పుడే ఉండాలి అన్నట్టుగా ఉండేది.
అది అలవాటు అయిపోయింది అలా. సో నాన్నగారు వాళ్ళది ఏంటి బిజినెస్?
అలవాటయిపోయింది చిన్నప్పటి నుండి. డ్యాడీ వాళ్ళకి రెస్టారెంట్ ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
30 ఇయర్స్ నుండి. ఇంకా తాతలు ముత్తాతల నుండి అంతా రెస్టారెంట్ బిజినెస్.
విజయనగరంలో. ఓకే.
విజయనగరం.
విజయనగరంలో. ఏంటండి నేమ్?
మీసాల రాజు గారి హోటల్ అని.
ఆహాహాహా! Okay. Okay. Okay.
<chuckles>
Super. So అలాగా యూట్యూబ్ అలా స్టార్ట్ చేయాలనిపించింది కోవిడ్ నుంచి.
యూట్యూబ్ అలా స్టార్ట్ చేయాలని అనిపించలేదులెండి. అంటే ఏదో అవుతాను అనైతే చేయలేదు. ఈ ఏంటంటే ఇంకా పిల్లతో థాయిలాండ్ ట్రావెల్ ఎళ్ళినప్పుడు నాకక్కడ పాపకి ఎలాంటిది చేసి పెట్టాలి, ఫస్ట్ కిడ్ కదా!
అవును. అవును.
ఏం తెలీదు. ఇక్కడ ఉండేటప్పుడు ఏంటంటే ఇంకా అత్తయ్యో, మమ్మీయో టైమ్ టు టైమ్ వాళ్ళకి ఏం చేసి పెట్టాలి, ఎలా చేసి పెట్టాలి అంతా ఆళ్ళే చూసుకునేవారనమాట. తినిపించడంతో సహా. సో, నాకసలు అంతేం పని ఉండేది కాదు. అంటే ఫస్ట్ కిడ్ కదా! తనకేం తెలీదు, ఏం చేస్తదిలే అన్నట్టు ఇంకా అలా. అత్తయ్య కూడా ఎలా అంటే బాగా పాపను ఎలా గారాబం చేస్తారో నన్ను అలాగే గారాబంగా చూసుకునేవారు.
ప్యాంపరింగ్. ఓకే.
అసలు ఇంట్లో పని కూడా చేయించేవారు కాదు.
ఓహ్!
మావయ్య, అత్తయ్య చాలా మంచోళ్ళు.
సూపర్.
హ్మ్.
సో అలా స్టార్ట్ అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపకి ఎలా ఎలా వీడియో అదే ఫుడ్ పెట్టాలి అనేది వీడియోస్ చూసేవాళ్ళ?
తెలీదు. ఆ! వీడియోస్ చూసేదాన్ననమాట. బేబీస్‌కి ఎలా ఏం చేయాలి? ఏం చేస్తే మంచిగా ఉంటది? అనేసి అన్నీ వెతికేదాన్ని. మనకి ఫీమేల్ యూట్యూబర్స్ ఉండేవారు కదా!
అవునవును.
చాలామంది చేసేవారు అప్పట్లో అమ్మాయిలు. వాళ్ళవి చూసేదాన్ననమాట వ్లాగ్స్.
అలా చూసి మనం కూడా ఒకటి చేద్దాము.
చాలామంది ఆల్మోస్ట్ ఆల్ అందరిని చూసాను.
అందరు అమ్మాయిల్ని అందరి ఛానెల్స్ చూసాననమాట.
సూపర్. సో అలా మొదలైంది.
చేసి అలా స్టార్ట్ అయింది.
ఎక్స్పెక్ట్ చేసారా ఎప్పుడైనా ఇంత ఫేమస్ అవుతారని కానీ, ఇంత మంచిగా జనాల్లోకి రీచ్ అవుతారని కానీ?
అసలా లేదండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను. అలా అనుకోని కూడా రాలేదు. సో, అలా ఫాలో అయ్యేదాన్ని. చాలా మంది ఛానెల్స్ ఫాలో అయ్యి అది నాకు మంచిగా హెల్ప్ అయ్యేది కూడా.
ఓకే.
చక్కగా అలా ఫాలో అయ్యి అంతా చేసుకొని ఆ బుడ్డిదాన్ని నెమ్మది నెమ్మదిగా ఏదో అలా పెంచేదాన్ననమాట. అప్పటికి అక్కడ థాయిలాండ్‌లో ఉండలేక ఇండియాకి, థాయిలాండ్‌కి yearly 3 times up and down చేసేదాన్ని.
<laughs> అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు.
ఆ! అప్ అండ్ డౌన్ ఒకసారి ఇటు నుంచి ఎళ్ళేసరికి అంత ఫేస్ చేసిన తర్వాత ధైర్యం వచ్చిసిందనమాట.
అంటే అక్కడ ఎవరు పరిచయం ఉండే <laughs> ఇంకెలాగైనా వెళ్ళగలను, వచ్చేయగలను అని ఫిక్స్ అయిపోయారు.
సర్లే ఏముంది వచ్చేస్తాననేసి పంపించేసేవారు ఈయన అడిగిన వెంటనే కూడా. ఎందుకంటే ఏడ్చేసేదాన్ని నేను ఇక్కడ ఉండను ఎళ్ళిపోతాను. <chuckles> ఎందుకంటే అక్కడ ఫుడ్ నాకు నచ్చేది కాదు. అండ్ నాకు వంట రాదు. అక్కడికెళ్ళేసరికి నాకు వంట సరిగ్గా రాదు. అండ్ చెప్పాను కదా! ఇక్కడ వెళ్ళకముందు 1 ½ ఇయర్ హైదరాబాద్‌లో ఉన్నా అని చెప్పి. అప్పుడు ఆ టైంలో అయితే నా వంటకి పాపం ఆయన అయ్యో! ముందేనా అడిగి చేసుకున్నాను కాదు అని అనుకునేవారేమో అనుకునేదాన్ని నేను మనసులో.
<laughs>
ఎంత అంటే ఈవెన్ సాంబార్ అయితే శనగపప్పుతో చేశాననమాట. <chuckles> శనగపప్పుతో సాంబార్ చేశాను ఫస్ట్ టైం.
<laughs> కందిపప్పుతో చేస్తారు కదా!
కందిపప్పుతో చేస్తారు.
<laughs>
అది చేసుకొని నేను తిన్నానా అంటే నేను తినలేదు. చుట్టుపక్కల అందరికీ కూడా పంచాను. వెనక వెనక ఆంటీకి, కింద ఆంటీకి అందరికి.
పాపం అమ్మ.
ఇంకో ఇంకో రోజు ఎప్పుడు అడగలేదు అలా.
<laughs>
ఇంకా అది కూడా ఇంత చేశా అనమాట. అంటే నాకు సాంబార్ చేయాలి అంటే ఇంత సాంబార్ చేయాలంటే ఇంత పప్పు వేయాలేమో అని ఇంత పప్పు ఉడకపెట్టా అనమాట. సో, అది ఏంటంటే అది ఉడుకుతా, ఉడుకుతా అది పెరుగుతా ఉంటది కదా!
శ్రావణి గారు.
సో, అప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసి ఓహో! తెప్పాలు నిండిపోతుంది. ఇంకో పెద్ద తెప్పాలు పెడదాం. అలా ఇంత తెప్పాలయిందది. <laughs>
<laughs> అది పిక్స్ తీసి పంపించారా ఇంటికి సాంబార్ చేశానని?
పిక్స్ ఏం తీసి పంపించలేదు గానీ, అంత ఎక్కువ చేశాను కదా! సో, ఏం చేసుకుంటాం అని చెప్పి ఇంకా వెనక ఒక బ్యూటీషియన్ ఒక అక్క ఉండేవారు.
హ్మ్.
ఆ అక్క వాళ్ళ మదర్ ఉంటే ఆవిడకిచ్చాను.
హ్మ్.
కింద ఆవిడకిచ్చాను. మా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చేసరికి అది చూసి మనకే వండావా?
<laughs>
లేకపోతే వీధంతటికి వండావా అని.
అడిగారు. పాపం తిన్నారా వర్మ గారు?
<chuckles> ఆ!
పాపం
అలాగే పాపం ఏదైనా తినేస్తారండి.
అబ్బా!
నీళ్ళన్నం పెట్టినా తినేస్తారు.
హ్మ్.
అస్సల ఇది ఉండాలి, అది ఉండాలి అని ఏం లేదు. నా గురించి తెలుసు కదా! తెలుసు. <laughs> తెలిసి తెలిసి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు?
<laughs> హ్మ్. సూపర్బ్. సో, ఎప్పుడు మీకు ఫేమ్ రావడం వచ్చింది? ఏ వీడియోతో వచ్చింది? ఏ వీడియో నుంచి మీరు ఓహ్ my God! అసలు ఏంటి ఇంతమంది పింక్ చేస్తున్నారు? ఇంత వీడియో ఎళ్తుందా అని అనిపించే మూమెంట్స్ ఏంటి?
నాకు ఫస్ట్ ఫస్ట్ వీడియో వైరల్ అయింది బ్యాంకాక్‌లో టుక్ టుక్ వీడియో. ఈవెన్ ఆ వీడియోలో నేను కనిపించలేదు కూడా.
హ్మ్. హ్మ్.
సో ఓన్లీ వాయిసే.
మీ వాయిస్ మాత్రమే.
ఆ వీడియోలో నేను అసలు కనిపించను.
హ్మ్.
అది కూడా ఎప్పుడో మార్కెట్‌కి వెళ్ళాను. లోకల్ ఫ్రెష్ మార్కెట్స్ ఉంటాయి కదా! మార్కెట్‌కి వెళ్ళినప్పుడు సరదాగా అలా షూట్ చేశాను.
అబ్బా! నిజంగా.
నాకేంటంటే అదొక ఉండేదనమాట.
హ్మ్.
అదొక హ్యాబిట్‌లా ఉండేది. ఏదైనా డిఫరెంట్‌గా కనిపించిందంటే ఖచ్చితంగా అది క్యాప్చర్ చేసేయాలి అన్నది. సో, షూట్ చేసుకున్నాను. అది ఉంది. అది ఎడిట్ చేసి పెట్టాను. అది బాగా సడెన్‌గా వైరల్ అయిపోయిందనమాట అది.
హ్మ్.
అసలు ఓహ్! ఒక ఆటోని అమ్మో! ఇంతలా చూస్తారా? అది కూడా మన ఇండియాలో ఉన్న ఆటోలాగా కొంచెం డిఫరెంట్‌గా ఉంటది.
ఫస్ట్ టైమ్ మీరు బజార్‌కి వెళ్తూ ఆటోలో కూర్చుంటూ ఆటోని
ఆ! నేను నేను బస్‌లో ఉంటూ ఒక ఆటోని షూట్ చేశాను.
ఆహాహాహా!
అప్పుడు నేను బస్‌లో ఇంటికి వెళ్తున్నాను. షాపింగ్ అంతా అయిపోయి.
ఇంటికెళ్తా.
సో, ఇది ఆటో చాలా బావుంది కదా!
హ్మ్.
అని షూట్ చేశా అనమాట. అది వైరల్ అయింది.
అండ్ అలానే మార్కెట్‌కి వెళ్తూ అక్కడ కూడా ఏంటిది? మన ఇండియాలో ఉంటాయి కదా పాములు, ఇది కప్పలు.
<chuckles> ఆ!
<laughs> రకరకాల.
రకరకాలుంటాయి. మెయిన్ అవన్నీ చూసి నాకసలు చికెను, ఫిష్ మామూలుగా అయితే ముక్క లేకపోతే ముద్ద దిగదు నాకు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
రెస్టారెంట్ నుండి వచ్చాను కదా! హోటల్‌లో పిల్లని.
అవును. అవును. అవును.
సో, ముక్క లేకపోతే ముద్ద దిగదు.
హ్మ్.
సో, అక్కడికెళ్ళిన తర్వాత నాకు వంట రాదు.
హ్మ్.
ఏం చేయాలో తెలీదు.
హ్మ్.
ఈ మార్కెట్‌కెళ్తే ఏమో ఇవి చికెన్ దగ్గరే ఇవి పాములుండేవి, ఫిష్ దగ్గరే కప్పలుండేవి. ఇంకా అన్ని రకాలనమాట. ఎలకలు అన్నీ.
అన్నీ.
సో, అవన్నీ చూసిన తర్వాత ఇవి కూడా తినబుద్ధేసేది కాదసల.
<laughs>
చచ్చిపోతానేమో, అమ్మో! 2 కలిపున్నారు. 2 ఒక దగ్గర కొడతారేమో <laughs> అని భయమేసేది చాలా.
అమ్మో! <laughs> ఓకే.
హ్మ్.
సో, అలా మరి వంట ఎప్పటి నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేశారు?
ఇంకా వచ్చేసింది అలాగా. దానికి భయపడ్డాను కాబట్టి ఇంకా ఆటోమేటిక్‌గా వచ్చేసింది.
యూట్యూబ్ దయ వల్ల? ఓహ్!
చచ్చిపోతాను తినకపోతే ఇంకా. వంట నేర్చుకోకపోతే ఇంకా చచ్చిపోతాను.
<laughs>
అండ్ మన పేరెంట్స్ అక్కడికొచ్చి వండే ఇది లేదు. వీళ్ళు రారు.
హ్మ్. అవును.
సరదాకి కూడా రారు.
హ్మ్.
ఎప్పుడైనా వచ్చినా సరే ఎంత బేగా పారిపోద్దామా అని చూస్తారనమాట.
హ్మ్.
ఆ!
వాళ్ళకి పాపం అక్కడ అలవాటయిపోయింది గదా!
ఆ! అంతే ఇండియా అలవాటయిపోయి టెంపుల్స్, టెంపుల్స్, టెంపుల్స్ అంటారనమాట.
కొన్ని ఇయర్స్‌గా. సో, హ్మ్.
అన్ని.